హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టమైన 7 శనివారాల వ్రతం గురించి మీతో షేర్ చేసుకోబోతున్నాను. చాలా శక్తివంతమైన పూజ అండి ఇది. ఈ పూజ పూర్తి విధానం, అలాగే ఈ పూజ చేయటం వలన వచ్చే ఫలితాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే చాలామందికి చాలా రకాల డౌట్స్ అయితే వస్తాయి కదా 7 శనివారాల వ్రతం గురించి. ఆ డౌట్స్ అన్నీ కూడా ఈ వీడియోలో మీకు క్లియర్ చేస్తాను. వ్రతానికి కావాల్సిన పూజా సామాగ్రి అంతా కూడా ముందు రోజే రెడీగా పెట్టుకుంటే ఏ హడావిడి ఉండదండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తే మీ డౌట్స్ అన్నీ క్లియర్ అవుతాయి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం ముందు రోజే పీఠాన్ని వాష్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. పూజ స్టార్ట్ చేసేటప్పుడు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుంటే సరిపోతుంది. పీఠం మీద బియ్యపిండితో ముగ్గు వేసుకోవాలి. ఎల్లో కలర్ బ్లౌజ్ పీస్ మాత్రమే మనం యూజ్ చేసుకోవాలి ఈ పూజలో. మనం బియ్యం పిండిని ఎప్పటిదో కాకుండా ఫ్రెష్గా ఉన్న బియ్యం పిండిని తెచ్చుకోండి. ఆ బియ్యం పిండితోనే పిండి ప్రమిదలు చేసుకోవచ్చు. అలానే ముగ్గు వేసుకోవడానికి కానీ, అలానే దేవుడికి నైవేద్యంగా పెట్టే చలివిడి కూడా మనం బియ్య పిండితో తయారు చేసుకోవచ్చండి. ఏడు కొండల స్వామివారి వ్రతం చేయటం వలన కలిగే లాభాలు అన్నీ ఇన్ని కాదండి. మీకు ఏ కోరికైనా సరే, అంటే ఇల్లు, ఉద్యోగం, వ్యాపారం, ఎలాంటి కోరికలైనా సరే నెరవేరుతాయని నేను విన్నానండి. ఇప్పుడు 3 గుప్పెట్లు బియ్యం తీసుకొని ఇక్కడ నేను చూపించినట్లుగా పోసుకోండి. కొంచెం పసుపు కుంకుమ వేసి స్వామివారి పటాన్ని అక్కడ నిలబెట్టుకోవాలి. నేను ఒక కోరిక కోరుకొని ఈ వ్రతం అయితే స్టార్ట్ చేశాను. నా కోరిక కూడా నెరవేరాలని మీరందరూ కోరుకోండి. మీకు కూడా ఏమైనా కోరికలు ఉంటే ఈ 7 శనివారాల వ్రతం చేసుకోండి. ఇక్కడ నేను చెప్పినట్లుగా వ్రతం చేసుకుంటే ఎటువంటి హడావిడి లేకుండా సులభంగా మీరు ఈ వ్రతం చేసుకోవచ్చు. అలాగే ఈ పూజ చేస్తూ మీ సందేహాలన్నిటినీ కూడా క్లియర్ చేస్తాను. ఎంతోమంది ఈ వ్రతం అయితే చేసుకుంటారండి. వాళ్ళ కోరికలు నెరవేరాయని చాలామంది కూడా చెప్తుంటే విన్నాను. అన్నీ విన్నాకే నేను ఈ వ్రతాన్ని స్టార్ట్ చేశాను. స్వామివారు నా కోరికని తీరుస్తారని అనుకుంటున్నాను. మీరు కూడా మీకు ఎలాంటి కోరిక ఉన్నా సరే స్వామివారిని మనస్ఫూర్తిగా కోరుకొని ఈ వ్రతం చేయండి. ఏ భయం లేకుండా, ఎలాంటి సందేహాలు లేకుండా వ్రతం స్టార్ట్ చేయండి. మంచి ఫలితాలు కలుగుతాయి. చాలామందికి ఒక డౌట్ అయితే ఉంటుంది, ఇక్కడ ప్లేట్లో పోసిన బియ్యం ఏం చేయాలి పూజ అయిపోయిన తర్వాత అని. 7 శనివారాల వ్రతం చేసేవాళ్ళు 7 వారాలు కూడా ఆ బియ్యాన్ని కలెక్ట్ చేసి వాటితో ఒకేసారి పరమాన్నం వండుకొని తినొచ్చండి. అలా కాకుండా స్టోర్ చెయ్యము అనుకున్న వాళ్ళు ఎప్పటికప్పుడు నెక్స్ట్ డే మనం పాయసం చేసుకొని కూడా తినొచ్చు. మంచి మనసుతో శ్రద్ధగా మనస్ఫూర్తిగా స్వామివారికి వేడుకొని ఈ పూజను మొదలు పెట్టామంటే ఖచ్చితంగా మన కోరిక నెరవేరుతుందండి. ఈ వ్రతం చేయాలి అనుకున్న వాళ్ళకి చాలా సందేహాలు అయితే వస్తాయి కదా. నాకు కూడా చాలా డౌట్స్ వచ్చాయండి. నాలాగే మీకు కూడా సందేహాలు అయితే వస్తాయి అనుకుంటున్నాను. నేను చాలా వరకు తెలుసుకొని ఈ వ్రతం స్టార్ట్ చేశాను. అలానే మీకు కూడా ఈ వ్రతం గురించిన డౌట్స్ క్లియర్ చేయాలి అనుకున్నాను.
అందరికీ వచ్చే ఫస్ట్ డౌట్ ఏంటి అంటే, ప్రతి వారం 7 పిండి దీపాలు పెట్టుకోవాలా అని. అది మన ఇష్టం అండి. కొంతమంది ప్రతి వారం 7 పిండి దీపాలు పెట్టుకుంటారు. మరి కొంతమంది మొదటి 6 వారాలు ఒక పిండి దీపం పెట్టి లాస్ట్ 2 వారాలలో అంటే 7-8 వారాలలో 7 7 పిండి దీపాలు అయితే పెట్టుకుంటారు. మరి కొంతమంది వారానికి ఒకటి పెంచుకుంటూ వెళ్తారనమాట. అంటే ఫస్ట్ వీక్ ఒక పిండి దీపం, సెకండ్ వీక్ 2 పిండి దీపాలు, అలా పెంచుకుంటూ వెళ్తారు. మన కన్వీనియంట్ బట్టి మనం పూజ చేసుకోవచ్చండి. ఇంకొక డౌట్ ఏంటంటే, ముడుపు ఎప్పుడు కట్టాలి, ఎలా కట్టాలి, ముడుపు ఎలా కట్టుకోవాలి అనేది నేను షార్ట్ అయితే అప్లోడ్ చేశానండి. 7 శనివారాల వ్రతం స్టార్ట్ చేసే వాళ్ళు మొదటి వారం దీపారాధన చేయగానే వెంటనే మనం ముడుపు కట్టుకొని దేవుడి దగ్గర పెట్టేసి నైవేద్యం సమర్పించుకొని పూజ స్టార్ట్ చేసుకోవాలి. వ్రతం చేయని వాళ్ళు ఎప్పుడైనా ఒక శనివారం చూసుకొని ముడుపు కట్టుకోవచ్చు. ముడుపు కట్టిన తర్వాత దానిని ఎవరూ తాకకుండా పూజ గదిలోనే ఉంచుకోవాలి. వ్రతం చేసేవాళ్ళు ముడుపుని నెక్స్ట్ డే అంటే సండే రోజు మార్నింగ్ ముడుపుని తీసి పూజ గదిలో పెట్టుకోవాలి. ఎవ్రీ వీక్ కూడా సేమ్ ప్రాసెస్ చేయాలండి. పూజ స్టార్ట్ చేసేటప్పుడు అంటే సాటర్డే మార్నింగ్ మనం పూజ గదిలో నుండి తీసుకొని దేవుడి దగ్గర పెట్టుకోవాలి వ్రతం స్టార్ట్ చేసేటప్పుడు. నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ పూజ గదిలో పెట్టుకోవాలి. 8 వారాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత ముడుపుని తిరుపతి దేవస్థానంలో ఇచ్చి రావచ్చండి. అలా కుదరని వాళ్ళు ఏదైనా మీ దగ్గరలో ఉన్న టెంపుల్కి వెళ్ళి కూడా ముడుపుని ఇచ్చి రావచ్చు. ఇంకొక డౌట్ ఏంటి అంటే, 7 శనివారాలు వ్రతం చేయాలా లేక 8 శనివారాలు వ్రతం చేయాలా అని. అసలు కంటే వడ్డీ అంటే ఇష్టం కాబట్టి 8 వారాలు పూజ చేయాలండి. ఇకపోతే స్వామివారికి అలంకరణ అంటే చాలా ఇష్టం అండి. మీ దగ్గర ఎన్ని పూలు ఉంటే అన్ని పూలు పెట్టి అలంకరణ చేయండి. తులసిమాల లేకుండా పూజ అయితే చేయకూడదండి. అది ఈ పూజలో చాలా ముఖ్యమైనది. అలానే మనం దీపారాధన చేసేటప్పుడు కొన్ని నియమాలు అయితే ఫాలో అవ్వాలండి. పిండి దీపం ఉంటుంది కదా, పిండి దీపంలో ఆవు నెయ్యి పోసి 7 ఒత్తులు ఏకవత్తిగా చేసి వెలిగించాలండి. 7 పిండి దీపాలు పెట్టినా కూడా ఇదే ప్రాసెస్ అండి. ఒక్కొక్క పిండి దీపంలో 7 ఒత్తులు వేసి ఏకవత్తిగా చేసి వెలిగించాలి. అంటే 7 × 7 49 ఒత్తులు అనమాట టోటల్గా. మీకు అర్థం అవ్వాలని ఇలా చెప్తున్నాను. ఇంకొక డౌట్ ఏంటి అంటే, ఈ పూజ చేసిన వాళ్ళు మాంసాహారం తినొచ్చా? అది మీ సంకల్పాన్ని బట్టి ఉంటుందండి. నేనైతే ఈ 8 వారాలు తినకూడదని అనుకున్నాను. కొంతమంది శనివారం మాత్రం తినకుండా ఉంటారు. మీరు నాన్ వెజ్ తినాలి అనుకుంటే వ్రతం ముందు రోజు ఇల్లంతా శుభ్రంగా కడుక్కోండి, అప్పుడు తప్పేమీ ఉండదు. నెక్స్ట్ డౌట్ వచ్చేసి, వ్రతం రోజు బ్రహ్మచర్యం పాటించాలా? తప్పనిసరిగా ఆ రోజు బ్రహ్మచర్యం పాటించాలి. మనం వ్రతం చేసుకుంటున్నాం కాబట్టి ఇది తప్పనిసరండి. సాధారణంగా ఆడవారందరికీ వచ్చే సందేహం అండి ఇది. ఆడవాళ్ళందరూ నెలకొకసారి నెలసరి ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తూ ఉంటారు కదా. అయితే ఈ పూజ చేసే వారంలో ఒక వారం అడ్డం వచ్చినట్లయితే ఆ వారం స్కిప్ చేసి నెక్స్ట్ వీక్ నుంచి మనం కౌంట్ చేసుకొని పూజ కంటిన్యూ చేసుకోవచ్చండి. పిండి దీపాలలో వేసే ఒత్తులు సన్నటివి తీసుకోండి. ఎందుకంటే మనం ఒక్కొక్క పిండి దీపంలో 7 ఒత్తులు వేసి ఏకవత్తిగా చేయాలి కాబట్టి సన్నటివి అయితే మనకి కన్వీనియంట్గా ఉంటాయి.
అలానే పిండి దీపాలు ఎలా తయారు చేసుకోవాలి అనేది కూడా నేను షార్ట్స్లో అప్లోడ్ చేశాను, మీరు ఒకసారి చెక్ చేసుకోండి. తెలియని వాళ్ళ కోసం చెప్తున్నానండి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే, వ్రతం చేస్తున్నాం కాబట్టి ఉపవాసం ఉండాలా అని. ఉపవాసం అయితే తప్పనిసరిగా ఉండాలండి. ఉపవాసం ఉండేవాళ్ళు మధ్యాహ్న సమయంలో నిద్రించకూడదు. అలానే ఆ సమయంలో స్వామివారి వ్రతకథ చదువుకుంటే సరిపోతుంది. అలానే ఉపవాసం ఎలా చేయాలి అంటే, ఎలాగూ ఉదయం పూజ చేస్తాం కాబట్టి ఉదయం ఏం తినం కదా. అలానే మధ్యాహ్న సమయంలో ఆకలిగా అనిపించిన, నీరసంగా ఉన్న పండ్ల రసాలు తాగొచ్చు. ఉపవాసం ఎప్పుడు పూర్తి అవుతుంది అంటే సాయంత్రం పూజ అయిన తర్వాత అతిథిని పిలిచి భోజనం పెట్టిన తర్వాత మనం తినొచ్చండి. 7 శనివారాల వ్రతం ఏ రోజులో ప్రారంభించాలి, అలానే ఏ సమయంలో చేయాలన్నది కూడా చాలామందికి డౌట్ అయితే ఉంటుంది. ముఖ్యంగా వారం శనివారం అయి ఉండాలండి. శనివారం ఏకాదశి అయితే ఇంకా మంచిదండి. త్రయోదశి, పూర్ణిమ, మాస శివరాత్రి, శ్రవణ నక్షత్రం, ఉత్తరాభాద్ర నక్షత్రం, అనురాధ నక్షత్రం, పుష్యమి నక్షత్రం ఇలాంటివి కూడా చాలా మంచిది. పూజా సమయం వచ్చేసి నేను ఉదయం 7 గంటల లోపే పూజ పూర్తి చేసుకున్నానండి. ఉదయం పూట పిల్లలతో బిజీగా ఉండి కుదరని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఉదయం 10-11 గంటల లోపు పూజ పూర్తి చేసుకుంటే మంచిది. ఇక్కడ నేను 7 అగరవత్తులు వెలిగించుకుంటున్నానండి. కన్ఫర్మ్గా 7 అగరవత్తులు వెలిగించి స్వామివారికి ధూపం ఇవ్వాలి. అలానే స్వామివారికి తాంబూలం సమర్పించుకోవాలండి, ఇక్కడ నేను చూపించినట్లుగా. ఇంకొక సందేహం ఏంటి అంటే, స్వామివారికి ఎన్ని నైవేద్యాలు పెట్టుకోవాలి, ప్రతి వారం 7 నైవేద్యాలు పెట్టుకోవాలా అనేది చాలామందికి డౌట్ అయితే ఉందండి. ఈ వ్రతంలో మనం ఉదయం పూజలో నువ్వుల ఉండలైతే కన్ఫర్మ్గా పెట్టుకోవాలండి. అలానే స్వామివారికి ఎంతో ఇష్టమైన నల్ల ద్రాక్ష, అరటి పండ్లు కూడా తప్పకుండా పూజలో పెట్టుకోవాలి. ఈ 3 నైవేద్యాలు కాకుండా మిగిలినవి మన పరిస్థితిని బట్టి పెట్టుకోవచ్చండి. కొంతమంది ప్రతి వారం కూడా 7 నైవేద్యాలు సమర్పించుకుంటారు స్వామికి. అది మన ఇష్టం అండి, మన వీలును బట్టి మనం చేసుకోవచ్చు. అలానే పూజలో మనం పాటించాల్సిన నియమాలు కొన్ని అయితే ఉన్నాయి. మనం వ్రతం చేస్తున్నాం కాబట్టి ఇల్లంతా శుభ్రంగా కడుక్కోవాలండి. పూజ చేసే రోజు ఉదయం తలస్నానం చేసుకోవాలి. కొంతమంది ముందు రోజు నైట్ తలస్నానం చేసి ఉదయం చేయరండి, కానీ అలా కాదు, వ్రతం చేస్తున్నాం కాబట్టి ఉదయాన్నే తలస్నానం చేసుకుంటే మంచిది. స్వామివారికి పూజలో తప్పనిసరిగా వస్త్రం అనేది సమర్పించుకోవాలండి. పూజకి కావాల్సిన సామాగ్రి అంతా కూడా నేను ఒక వీడియో చేసి పెట్టాను, లాంగ్ వీడియో, ఒకసారి చెక్ చేసుకోండి అవసరం ఉన్న వాళ్ళు. అలానే స్వామివారి ఫోటో కూడా అమ్మవారితో కలిసి ఉన్న ఫోటోనే మనం యూజ్ చేయాలి పూజలో. స్వామివారి దగ్గర పెట్టే తులసి దళాలు కూడా మనం శుక్రవారం రోజు కోయకూడదండి. లక్ష్మీవారమే మనం వాటిని తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. తులసి దళాలు అవైలబుల్గా లేని వాళ్ళు టెంపుల్స్ దగ్గరికి వెళ్తే అక్కడైతే మాల అమ్ముతారు కదా, తులసి మాల, అది తెచ్చుకొని పూజలో పెట్టుకోవచ్చు. నేనైతే అలానే చేశాను. స్వామివారికి పసుపు రంగు అంటే చాలా ఇష్టం అండి. కుదిరితే పసుపు రంగు పూలు పూజలో ఎక్కువగా పెట్టడానికి ప్రయత్నించండి. నేనైతే స్వామివారికి ఎంతో ఇష్టమైన లిల్లీ పూలు కూడా తీసుకొచ్చానండి. ఇవన్నీ పూజలో పెట్టుకోవాలి అని రూల్ అయితే ఏం లేదండి. మన పరిస్థితిని బట్టి, మనం వీలుని బట్టి మనం ఇవన్నీ తెచ్చుకోవచ్చు. అలానే మనం స్వామివారి కోసం పగలు వండిన నైవేద్యం కానీ వండిన పదార్థాలు కానీ స్వీకరించకూడదండి. వాటిని మనం తినకుండా ఇంట్లో వాళ్ళకి పెట్టొచ్చు అన్నమాట. నల్ల నువ్వుల ఉండలు మాత్రం శనివారం రోజు ఎవరూ తినకూడదండి. తినాలి అనుకున్న వాళ్ళు ఆదివారం రోజు ఉదయం కొంచెం కొంచెంగా ప్రసాదంగా తీసుకొని అవన్నీ కూడా పారే నీళ్ళల్లో వదిలేయొచ్చు. పూజ జరిగినంతసేపు మనం భక్తితో శ్రద్ధతో స్వామివారిని పూజించుకుంటే అంతా మంచి జరుగుతుందండి. అలా కాకుండా వేరే ఆలోచనలతో మాత్రం పూజ చేయకండి దయచేసి. నేనైతే ఉదయం లేవగానే స్వామివారి పాటలు బ్లూటూత్లో ఆన్ చేసి పెట్టుకున్నానండి. ఎందుకంటే అవి వింటూనే మనం పనిచేస్తూ ఉంటాం కదా. స్వామివారికి నైవేద్యాలు చేసేటప్పుడు కానీ స్వామివారికి అలంకరణ టైంలో కానీ మనకి మనసు డైవర్ట్ అవ్వకుండా ఉంటుంది. అలానే వ్రతం కోసం మనకి 7 శనివారాల వ్రతం బుక్ అయితే మనకి పూజా స్టోర్లో దొరుకుతుంది. కావాల్సిన వాళ్ళు అలా బుక్ తీసుకొచ్చుకొని మీరు చదువుకుంటూ పూజ చేసుకోవచ్చు. అలా కాకుండా మనకి నోరు తిరగదు అనుకున్న వాళ్ళు ఫోన్లో కానీ ఐప్యాడ్లో కానీ ఈ వ్రతం చదువుకుంటూ పూజ చేసుకోవచ్చండి. నేనైతే ఐప్యాడ్ బ్లూటూత్ కనెక్ట్ చేసి మొత్తం ఇల్లంతా వినిపించేలా వ్రతం అయితే చేసుకుంటాను. ఉదయం పూజలో స్వామివారి దగ్గర మనం చదవాల్సినవి కొన్ని అయితే ఉన్నాయండి. అవేంటో నేను ఇప్పుడు చెప్తాను. ఫస్ట్ వన్ వచ్చేసి వెంకటేశ్వర సుప్రభాతం అండి. రెండవది శ్రీనివాస దండకం, మూడవది గోవింద నామాలు, నాలుగవది వెంకటేశ్వర స్తోత్రం, ఐదవది వెంకటేశ్వర అష్టోత్తర శతనామ స్తోత్రం, ఆరవది శని ధ్యాన శ్లోకం. ఈ శ్లోకం అయితే యూట్యూబ్లో దొరకదండి, ఇది బుక్లో ఉంటుంది. సో మీరు బుక్లో చూసుకొని చదువుకోండి. ఏడవది శని స్తోత్రం, ఎనిమిదవది శని సప్తనామావళి. ఇవన్నీ కూడా ఉదయం పూజలో చదవాల్సినవండి. ఇవన్నీ చదివిన తర్వాత పారాయణ చేసుకుంటూ శ్రద్ధతో స్వామిని పూజించుకుంటే చాలా మంచిదండి. నాకైతే పూజా సమయం 2 గంటల పైనే పట్టిందండి. ఏ హడావిడి లేకుండా, ఏ ఆలోచన లేకుండా శ్రద్ధతో స్వామికి పూజ చేసుకుంటే అంతా మంచే జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటి అంటే ఉదయం పూజలో నల్ల చీర ధరించి పూజ చేస్తే మంచిది అంటారండి. మీ దగ్గర నల్ల చీర అవైలబుల్గా ఉంటే నల్ల చీరే కట్టుకొని పూజ చేసుకోండి. అలానే సాయంత్రం పూజలో ఎల్లో కలర్ శారీ కట్టుకుంటే మంచిదండి. మీ దగ్గర ఈ 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నట్లయితే మీరు ఆ కలర్ శారీస్ యూజ్ చేసుకుంటే పూజలో చాలా మంచిది. నా దగ్గర అయితే నల్ల చీర అవైలబుల్గా లేదండి, కానీ ఒక్క వారమైనా నల్ల చీర కట్టుకొని పూజ చేయాలి అనుకుంటున్నాను. ఇప్పటికీ నాకు 3 వారాలే కంప్లీట్ అయింది పూజ.
5 వారాలు ఉంది కదా, ఈ 5 వారాలలో ఒకరోజు మాత్రం ఉదయం నల్ల చీర, సాయంత్రం ఎల్లో కలర్ శారీ కట్టుకొని పూజ చేయాలి అనుకుంటున్నాను. ఇంకొక డౌట్ ఏంటి అంటే, మనం పీట మీద వేసుకునే yellow colour jacket piece every week కొత్తది వేసుకోవాలా లేక ఇదే యూస్ చేయొచ్చా అని. ఆదివారం మార్నింగ్ స్వామిని తీసేసేటప్పుడు అన్నీ కూడా మనం వాష్ చేసుకొని మళ్ళీ యూస్ చేసుకోవచ్చండి. అది తప్పేం కాదండి. దీపారాధన సమయంలో మనం పిండి దీపం ఆవు నెయ్యితో వెలిగించుకోవాలి. సైడ్ కుందులు ఉంటాయి కదా, దీపారాధన కుందులు, ఆ కుందుల్లో మాత్రం నువ్వుల నూనె వేసి వెలిగించుకోవచ్చు. అలానే ఆ కుందుల్లో కూడా 7 ఒత్తులు వేసి వెలిగించాలండి. కొంతమందికి కలశం అయితే ఉంటుందండి. కలశం ఉన్న వాళ్ళు కలశం పెట్టుకోవచ్చు. మాకైతే కలశం లేదనమాట, అందుకే కలశం పెట్టుకోలేదు. కలశం ఉన్న వాళ్ళు కూడా సేమ్ ప్రాసెస్ అండి, కాకపోతే కలశ స్థాపన చేసుకోవడమే. కలశ స్థాపన చేసుకున్న వాళ్ళు 2 కొబ్బరికాయలు తీసుకోవాలండి. ఒకటి కలశం దగ్గర పెట్టుకోవడానికి, ఇంకొకటి స్వామివారి దగ్గర కొబ్బరికాయ కొట్టడానికి. కొంతమందికి డౌట్ అయితే ఉంటుంది, కలశం చెంబులో ఉన్న వాటర్ ఏం చేయాలి అని. ఆ వాటర్ని ఇల్లంతా కూడా చల్లుకోవచ్చండి. లేదు అనుకున్న వాళ్ళు మొక్కలకి పోసుకోవచ్చు. ఇక్కడ నేను సాంబ్రాణి పౌడర్ అయితే తీసుకున్నానండి. రెడీమేడ్గా బొగ్గులు అనేవి దొరుకుతున్నాయి మనకి పూజా స్టోర్లో ఇప్పుడు. మీలో ఎంతమందికి సాంబ్రాణి ధూపం ఇష్టం? నాకైతే చాలా ఇష్టం. సాంబ్రాణి పౌడర్తో ధూపం వేస్తే ఇల్లంతా ఏదో తెలియని పాజిటివ్ వైబ్ అయితే వచ్చేస్తుందండి. పూజ 5 మినిట్స్లో కంప్లీట్ అవుతుంది అనగా నేను ఈ సాంబ్రాణి ధూపానికి ప్రిపరేషన్ అయితే చేసుకున్నానండి. పూజ జరుగుతున్నప్పుడే ఎందుకో తెలియదు కానీ నేను కొంచెం ఎమోషన్ అయిపోయానండి. ఆ స్వామివారి కరుణా కటాక్షాలు మాపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. నేనైతే ప్రతి వారం కూడా సాయంత్రం పూజ కంప్లీట్ అయిన తర్వాత ఒక ముత్తైదువుని పిలిచి వాయనం ఇచ్చి భోజనం పెట్టానండి. అలానే 7వ వారం కూడా 7 ముత్తైదువుల్ని పిలుచుకొని వాయనం ఇచ్చుకోవాలండి. 8వ వారం మాత్రం దంపతులకి బట్టలు పెట్టి భోజనం చెప్తే చాలా మంచిది అంటున్నారు. వాయనం అంటే పెద్ద ప్రాసెస్ ఏం కాదండి. వచ్చిన ముత్తైదువుకి కుంకుమ బొట్టు పెట్టి పసుపిచ్చి గంధం రాసి కాళ్ళకి పసుపు రాసి వాయనం ఇచ్చుకోవాలండి. వాయనం మనం చాలా సింపుల్గా ఇచ్చుకోవచ్చు, మన పరిస్థితిని బట్టి ఇచ్చుకోవచ్చు. కొంతమంది జాకెట్ పీసెస్ ఇస్తూ ఉంటారు, కొంతమంది చాలా సింపుల్గా 2 అరటి పండ్లు, 2 తమలపాకులు, పువ్వు, వక్క ఇవి సరిపోతాయి వాయనం సింపుల్గా ఇవ్వాలి అనుకుంటే. పూజ అంతా చదవటం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇలా ధూపం వేసుకొని కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చుకుంటే ఉదయం పూజ అయితే కంప్లీట్ అయిపోతుందండి. చాలా సింపుల్గా పూజ చేసుకోవచ్చు. ఇంకొక డౌట్ ఏంటి అంటే, దంపతులిద్దరూ కలిసి ఈ వ్రతం చేయాలా అని. కుదిరితే దంపతులిద్దరూ కలిసి పూజ చేసుకోండి. కుదరనప్పుడు మనం ఒక్కళ్ళమైనా సరే పూజ చేసుకోవచ్చండి. ఎందుకంటే మనం చేసేది మన కుటుంబం కోసమే కాబట్టి అలా అయినా చేసుకోవచ్చు, తప్పేముండదు. కొంతమందికి వాయనాలు ఇవ్వడానికి ఏడుగురు ముత్తైదువులు దొరకకపోవచ్చు. I mean పక్కన ఎవరు అవైలబుల్గా లేకపోవచ్చు. అలాంటప్పుడు మనం టెంపుల్కి వెళ్తే అక్కడ చాలామంది ఆడవారైతే ఉంటారు కదా, వారికి కూడా మనం వాయనాలు ఇచ్చుకోవచ్చండి. ఇంటి చుట్టుపక్కల ఎవరు అవైలబుల్గా లేనప్పుడు మీరు అలా చేసుకోవచ్చు. అలానే ఇంకొక డౌట్ ఏంటి అంటే, మనం స్వామివారిని ఎప్పుడు కదిలించాలి? నేనైతే ఆదివారం ఉదయం స్నానం చేసి మొత్తం అంతా క్లీన్ చేసుకుంటానండి. దేవుడి పటాన్ని, ముడుపుని దేవుడి గదిలో పెట్టేసుకుంటాను. అలానే నెక్స్ట్ వీక్ పూజ అన్నప్పుడు ముందు రోజు అంటే శుక్రవారం రోజు నేను దేవుడి పటాన్ని మళ్ళీ క్లీన్ చేసుకొని పీటని కూడా మొత్తం క్లీన్ చేసుకుంటాను. ఆ పటాన్ని ప్రతి వారం కూడా మనం పూజలో పెట్టుకోవచ్చండి. ప్రతి వారం కొత్త ఫోటో అయితే కొనాల్సిన అవసరం అయితే ఉండదు. ఈ నైవేద్యాలని నేను ఆఫ్టర్నూన్ తర్వాత కదిలిస్తానండి. ఒక్కొక్కసారి ఆఫ్టర్నూన్ పూజ స్టార్ట్ చేసే ముందు మొత్తం క్లీన్ చేసుకుంటాం కదా, అప్పుడే తీస్తాను. చాలామందికి డౌట్ అయితే ఉంటుంది, ఈవినింగ్ పూజలో కూడా తలస్నానం చేయాలా, కొబ్బరికాయ కొట్టాలా అనేసి. ఈవినింగ్ పూజలో కొబ్బరికాయ కొట్టాల్సిన అవసరం ఉండదండి. అలానే తలస్నానం కూడా చేయాల్సిన అవసరం అయితే ఉండదు. సాయంత్రం పూజా సమయం వచ్చేసి 6 నుంచి 7 గంటల లోపే పూజ కంప్లీట్ చేసుకోవాలండి. సాయంత్రం సమయంలో స్వామివారికి పెట్టే నైవేద్యం 7 శనగపిండి లడ్డూలు, అరటి పండ్లు, అలానే స్వామివారికి భోజనం అండి. నేను 4 గంటలకే స్నానం చేసి స్వామివారికి భోజనం అయితే తయారు చేస్తానండి. భోజనంలో ఉల్లిపాయ, వెల్లుల్లి లేకుండా భోజనం అయితే చేసుకోవాలి. చాలామందికి డౌట్ అయితే ఉంటుందండి, సాయంత్రం పూజ ఎలా చేయాలి, పిండి దీపం పెట్టాలా వద్దా, ఇలాంటివి చాలా సందేహాలు అయితే వస్తూ ఉంటాయి కదా. అవన్నీ కూడా నేను ఇప్పుడు మీకు క్లియర్ చేస్తాను. మీరు ఇక్కడ చూసినట్లయితే నేను 2 బాస్కెట్స్ తీసుకున్నానండి. ఒక బాస్కెట్లో వెండి వస్తువులు వేసుకుంటున్నాను, ఒక బాస్కెట్లో దీపంలో వాడిన ఒత్తులు, అలానే తమలపాకులు, పూలు అలాంటివన్నీ కూడా ఒక బాస్కెట్లో వేసుకుంటున్నాను. ఎందుకంటే స్వామివారి దగ్గర పెట్టిన ఏ వస్తువు కూడా తొక్కిళ్ళల్లో పడకూడదండి. అందుకే నేను అన్నీ కూడా ఒక బాస్కెట్లో వేసుకొని ఆదివారం ఉదయం పూట నీళ్ళల్లో వదిలేస్తాను. అంటే పారే నీళ్ళల్లో వదిలేసుకుంటే మంచిది. అలానే పిండి దీపం కూడా నేను పారే నీళ్ళల్లోనే వదిలేస్తాను. లేదు మాకు పారే నీళ్ళు దగ్గరగా లేవు అనుకున్న వాళ్ళు చెట్ల దగ్గర వేయొచ్చండి, ఎవరు తొక్కని ప్రదేశంలో వేయొచ్చు. అలానే పిండి దీపాలు, నువ్వులుండలు ఇవి ఆవుకు పెట్టుకోవచ్చండి. అవి అవైలబుల్గా లేనప్పుడు పిండి దీపాలు అయితే వాటర్లో వేసి నానిన తర్వాత మొత్తం వాటర్లో కలిసిపోతుంది కదా పిండి, అదంతా కూడా వాటర్ మనం మొక్కలకి పోసుకోవచ్చు.
అలా కాకుండా పక్షులకి కూడా మనం పెట్టుకోవచ్చండి. నేనైతే ఉదయం పూజకి కుందులు వేరే సపరేట్గా పెట్టాను. ఈవినింగ్ పూటకి కూడా కుందులు వేరే సపరేట్గా పెట్టుకున్నాను. అందుకే అవి క్లీన్ చేసేసి వెంటనే ఇవైతే పెట్టేసుకుంటున్నాను. అలా అయితే మనకి చాలా ఈజీగా ఉంటుందండి ఏదైనా కూడా వర్క్. మళ్ళీ వెంటనే వాష్ చేసి అవే పెట్టాలి అంటే కష్టం కదా ఆ టైంలో. సాయంత్రం పూజలో కూడా ప్రతి కుందులో 7 ఒత్తులు వేసి ఏకవత్తిగా వేసి వెలిగించాలి. ఆ కుందుల్లో మాత్రం మనం నువ్వుల నూనెతో దీపారాధన చేసుకుంటే సరిపోతుంది. పిండి దీపంలో మాత్రమే మనం ఆవు నెయ్యి యూస్ చేసుకోవాలండి. చాలామందికి ఒక డౌట్ అయితే ఉందండి, సాయంత్రం పూజలో కూడా పిండి దీపం పెట్టుకోవాలా అని. అలా ఏం అవసరం లేదండి. మార్నింగ్ పూజలోనే మనం పిండి దీపం పెట్టుకోవాలి. అది పగుళ్ళు రావడం వల్ల మనం ఈవినింగ్ పూజలో తీసేస్తామన్నమాట. అంతే తప్ప సాయంత్రం పూజలో మనం ఎటువంటి పిండి దీపం కూడా పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. ఎనిమిదో వారం కూడా సేమ్ ఇలానే పూజ చేసుకోవాలండి. ఏడో వారం మనం ఎలా అయితే పూజ చేసుకుంటామో ఎనిమిదో వారం కూడా సేమ్ అలానే పూజ చేసుకోవాలి. 7 పిండి దీపాలు పెట్టుకోవాలి, ముత్తైదువుని పిలుచుకోవాలి, వాయనం ఇచ్చుకోవాలి. అలానే ఫుడ్ లేని వాళ్ళకి ఫుడ్ డొనేట్ చేసుకుంటే ఇంకా మంచిదండి. పూజ ఏ వయసు వాళ్ళైనా చేసుకోవచ్చా? ఎవరైనా చేయవచ్చా? చేసుకోవచ్చండి, ఎవరైనా చేసుకోవచ్చు. పెళ్ళైన వాళ్ళు చేసుకోవచ్చు, పెళ్ళి కాని వాళ్ళు చేసుకోవచ్చు. అలా చేసుకుంటే చాలా మంచిదండి. నేనైతే ఏడవ వారం 7 ముత్తైదువులకి వాయనం ఇవ్వాలి అనుకున్నానండి. అలానే వాళ్ళకి భోజనం కూడా పెడదాం అనుకున్నాను. ఎనిమిదో వారం కూడా సేమ్ యాస్టీస్గా పూజ చేసి ఒక జంటకి భోజనం పెట్టేసి బట్టలు పెట్టి బయట ఫుడ్ లేని వాళ్ళకి ఫుడ్ డొనేట్ చేయాలి అనుకున్నానండి. మన పరిస్థితిని బట్టి మనం చేసుకోవచ్చండి. అలానే చేయాలి ఇలానే చేయాలి అని రూల్ అయితే లేదు. కానీ ఒక జంటకి బట్టలు పెడితే మంచిది. ఫుడ్ లేని వాళ్ళకి ఫుడ్ పెట్టడం కూడా చాలా మంచిది కదా. అయితే స్వామివారికి భోజనం అయితే తయారు చేశానండి. పప్పు, ఒక ఫ్రై, అన్నం, పెరుగు, వాటర్ 5 అయినాయి కదా. సో ఎప్పుడు కూడా ప్రతి వీక్ కూడా నేను అలానే చేస్తూ ఉన్నాను. అలానే స్వామివారికి నైవేద్యంగా శనగపిండి లడ్డూలు 7, అరటి పండ్లు కూడా మనం నైవేద్యంగా స్వామివారికి సమర్పించుకోవాలి. ఇంకొక డౌట్ ఏంటి అంటే సాయంత్రం పూజలో కూడా 7 అగరబత్తులు వెలిగించాలా అని. సాయంత్రం పూజలో కూడా మనం 7 అగరబత్తులు వెలిగించుకోవాలండి. స్వామివారికి ధూపం వేయాలి. కొంతమందికి ఇంకొక డౌట్ అయితే వస్తుందండి, ప్రతి వారం 7 శనివారాల వ్రతకథ చదవాలా అని. మనం పూజ టైంలో చదవాల్సినవి అయితే నేను చెప్పాను కదా. ఈవినింగ్ పూజలో చదివేవి కూడా ఉన్నాయి, నేను అవి కూడా చెప్తాను. అవి చదువుకుని మీకు సమయం దొరికినప్పుడు వ్రతకథ చదువుకుంటే మంచిదండి. అలా స్వామివారి పారాయణ చేసుకుంటూ ఉంటే మంచిదండి. అలానే సాయంత్రం పూజలో ఏం చదవాలి అనేది ఇప్పుడు చెప్తాను, నోట్ చేసుకోండి. సాయంత్రం పూజలో మనం చదవాల్సినవి ఫస్ట్ పాయింట్ విశ్వక్సేనారాధన, సెకండ్ వన్ వచ్చేసి షోడశోపచార పూజ, థర్డ్ వన్ వచ్చేసి అదాంగ పూజ. ఫోర్త్ వన్ వచ్చేసి వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం. ఫిఫ్త్ వన్ వచ్చేసి శ్రీ లక్ష్మీ పద్మావతి అష్టోత్తరం, మంగళహారతి, వ్రతకథ పారాయణ చేసుకుంటూ ఉండాలండి. సాయంత్రం పూజలో ఇవి చదువుకుంటే సరిపోతుంది. అలానే మీకు వీలు కుదిరినప్పుడల్లా స్వామివారి వ్రతకథ చదువుకుంటూ ఉండండి, చాలా మంచిది. సాయంత్రం పూజలో మనం ధూపం వేసుకోవాలండి కన్ఫర్మ్గా. నేనైతే సాంబ్రాణి ధూపం అయితే వేసుకుంటున్నాను ఇక్కడ. ధూపం వేసుకున్న తర్వాత ఆ స్వామివారికి మన మనసులో ఉన్న కోరిక చెప్పుకొని మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటే పూజ అయితే కంప్లీట్ అవుతుందండి. ఉపవాసం ఎప్పుడు వీడాలి అంటే సాయంత్రం పూజ కంప్లీట్ అయిన తర్వాత ఒక ముత్తైదువునైతే నేను ఇంటికి పిలిచానండి. తనకి పసుబొట్టు పెట్టి వాయనం ఇచ్చుకున్న తర్వాత భోజనం అయితే పెడుతున్నాను. ప్రతి వీక్ కూడా ఒకరికి నేను అలా భోజనం పెట్టుకుంటున్నాను, ఒక ముత్తైదువుకి. అలా అతిథి తిన్న ఎంగిలి ప్లేట్లో నుంచి 2 మెతుకులు మనం భుజించి స్వామివారికి దండం పెట్టుకుంటే మన ఉపవాసం అయితే కంప్లీట్ అయిపోతుందండి. పూజ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇలా అనుకోవాలండి, దీపం ధూపం నైవేద్యం సమర్పయామి అని. మనం అతిథి తిన్న తర్వాత భోజనం అయితే చేయొచ్చండి. 7 శనివారాల వ్రతకథ అయితే మొత్తానికే చెప్పేశానండి. ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, మొత్తం మీకున్న డౌట్స్ మొత్తం క్లియర్ అయ్యాయని అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. అన్నిటికీ సమాధానం అయితే చెప్పేశాను. పూజ చేసుకునే వారికి ఈ ఒక్క వీడియో ఉంటే సరిపోతుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Om namo venkateshaya namaha.